హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్లు సేమదుంపల పులుసు అండి. అది ఎలా పెడతామో చూద్దామా? ఇదిగోండి కోడిగుడ్లు సేమదుంపలండి. ఇప్పుడు ఉడికించిన సేమదుంపలు ఇలా వేసుకోవాలండి. ఆయిల్లో డీప్ ఫ్రై మామూలుగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు వేపుకున్నవి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వేపుకోవడం వల్ల జిగుడు ఉండదండి కూర. కోడిగుడ్లు వేసుకుందామండి. చూసారా, ఈ గుడ్లు కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇలా వేగాయి కదా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి ఒక రెండు టమాటాలు ఇలాగ మిక్సీ చేసి వేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకోవాలి. చూసారా, ఇలా బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా కలబెట్టుకోవాలండి బాగా. ఇప్పుడు కోడిగుడ్లు సేమదుంపలు వేసేసుకుందామండి. ఇలా కలబెట్టుకుందాం నిదానంగా. ఇదిగోండి చింతపండు నీళ్ళు కొంచెం పోసుకుందాం. ఇప్పుడు కొంచెంసేపు మగ్గనిద్దామండి, ఉడకాలి కదా. ఉప్పు కారం పడితే సేమదుంపలకి బాగుంటుందండి. మూత పెట్టేద్దాం. చూసారండి, ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం గరం మసాలా పొడి. ఇప్పుడు కొంచెం ఇలా నిదానంగా కలుపుకుందాం. చూసారా, చేమదుంపలు కోడిగుడ్లని ఆశ్చర్యపోకండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుండిద్ది.
చూసారండి, కూర అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి, చూసారండి, కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా చాలా బాగుండిద్దండి. చేమదుంపలు కోడిగుడ్లు కూర రెడీ. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.